సైజ్ అన్నారు కదా, సరే.
కాయ సైజు ఉంది, కాయ కూడా బాగుంది. ఇది వచ్చేసి జమునా 116 అండి. ఖచ్చితంగా 40 క్వింటాల కింద తగ్గదు మేడం. ఇది వాడని పొలంలో మేడం, Avani Sudhi వాళ్ళ ఈ పొలం వాడిన దానికి వాడిన దానికి డిఫరెంట్. కొమ్మలు ఎక్కువ లేవు, గ్రోత్ ఒకేసారి ఒకే రోజు అండి.
నాటింది ఒకేసారా?
Avani Sudhi వాడినప్పుడు కనీసం చెట్టుకు వచ్చేసి 20-30 సైడు కొమ్మలు వచ్చినాయి. కట్టలు వాడినప్పుడు అంత రాలేదండి.
ఇప్పుడు కూడా చేశారు
ఫస్ట్ 2 ఎకరాలకి వేసా ఒక ప్యాకెట్. తర్వాత ఒక నెల గ్యాప్ ఇచ్చిన తర్వాత వర్షాలు బాగుపడ్డాయి. అసలు ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ వేస్తే ఎలా ఉంటుంది చూద్దామని వేసేసా. ఒక ఎకరానికి వేసా, బాగుంది. మిగతా 6 ఎకరాలు కూడా ఒక ప్యాకెట్ కాడికి వేసాను నేను. ఒక 15 రోజులు వర్షం పడింది. నేను Avani Sudhi వేసి ఉన్నప్పటికీ వేసి ఉన్నా కాబట్టి మా చేలో పండాకు రాలేదు, ఆకు రాలిపోలేదు. పక్క చేలో ఆకు రాలిపోయింది, పండాకు వచ్చింది వాళ్ళకి. గతంలో అయితే మేడం గారు ఒక 15 కట్టల దాకా వేసేవాళ్ళం ఎకరానికి.
ఎకరానికి
ఏది ఈ 3 నెలల పైరుకి. నేనేం చేసా అంటే 8 కట్టలు వేసా. ఇప్పటికి 4 ట్రిప్పులు 4 రోజులు 8 కట్టలు వేసా. 2 సార్లు Avani Sudhi చేసా. డబ్బులు తగ్గడమే కాదు, పైరు కూడా పోయినసారి కన్నా కూడా 15 కట్టలు వేసిన దానికన్నా కూడా ఇప్పుడే బాగా నీట్గా కనపడుతుంది నాకు.
ఎకరానికి వచ్చి.
వర్ణం, చేను బాగా పూత కాపు కానీ కాయ సైజు కానీ నాకైతే బాగా నచ్చి షైనింగ్ బాగుంది చూడటానికి. మామూలు తెగులు కూడా ఎక్కువ ఆశించలేదు.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలం వెల్లటూరు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు శ్రీను గారు ఉన్నారు. శ్రీను గారు 12 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. ఈ సంవత్సరం Mutate కంపెనీ Avani Sudhi వాడారు. ఈ Avani Sudhi వాడితే ఎలా ఉంది, ఏమేమి మార్పులు గమనించారు, తను Avani Sudhi వాడిన పొలానికి పక్క పొలానికి తేడాలు ఏమేమి ఉన్నాయనే విషయం తన మాటలను తెలుసుకుందాము. అంటే Mutate కంపెనీ Avani Sudhi వాడారు కదా, అసలు ఫస్ట్ ఎలా తెలుసుకున్నారు?
అవును మేడం. ఫస్ట్ నేను యూట్యూబ్లో చూసాను మేడం. యూట్యూబ్లో చూసి ఒక 2 ఎకరాలకి ఫోన్ చేయడం జరిగింది. ఒక ప్యాకెట్ తీసుకొచ్చాను, ఒక 2 ఎకరాలకి వేసాను స్టార్టింగ్. వేసిన తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత నాకు బాగుంది అనిపించింది. కొమ్మలు రావటం కానీ ఒక చెట్టుకు వచ్చేసి ఒక 20-30 కొమ్మలు అలా వచ్చాయి. నాకైతే బాగుంది అనిపించింది. తర్వాత మళ్ళీ మిగతా 5 ఎకరాలు కూడా బుక్ చేయడం జరిగింది. మళ్ళీ ఫోన్ చేసి సార్ వాళ్ళు పంపించారు, మొత్తం వేసాను, చాలా బాగుంది మేడం. Avani Sudhi వాడినప్పుడు కనీసం చెట్టుకు వచ్చేసి 20-30 సైడు కొమ్మలు వచ్చినాయి. మామూలుగా ఎరువులు వేసినప్పుడే అంత చెట్టుగా రాదు, వస్తాయి కానీ కొమ్మలు, కానీ నిదానంగా వస్తుంది. ఇది ఎక్కువగా వచ్చినాయి అన్నమాట మనకి పిలకలు. అవి కట్టలు వాడినప్పుడు అంత రాలేదండి, నిదానంగా వస్తుంది.
ఇప్పుడు కూడా
కాకపోతే అన్ని పిలకలు అయితే రాలేదు. ఎకరానికి వచ్చేసి 3 కట్టల కాడికి వేసేవాళ్ళం అండి.
ఏది ట్రిప్పుకా
ట్రిప్పుకి 3 కట్టలు, ఒక 15 రోజులు 20 రోజులు వ్యవధిలో ట్రిప్పుకి ఒక 3 కట్టలు ఎదబెట్టడం కానీ చల్లటం కానీ జరిగేది. మేము ఏం చేసామంటే ఫస్ట్ 2 ఎకరాలకి వేసా ఒక ప్యాకెట్.
చేశారు?
తర్వాత ఒక నెల గ్యాప్ ఇచ్చిన తర్వాత వర్షాలు బాగుపడ్డాయి. అసలు ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ వేస్తే ఎలా ఉంటుంది అని నాకు అనిపించింది. నేనైతే ఎవరితో చెప్పలేదు, మిమ్మల్ని కంపెనీ వాళ్ళు కూడా మేము అడగలేదు. చూద్దామని వేసేసా. ఒక ఎకరానికి వేసా, బాగుంది. మిగతా 6 ఎకరాలు కూడా ఒక ప్యాకెట్ కాడికి వేసాను నేను.
ఇప్పుడు ఎన్నిసార్లు ఇచ్చారు?
2 సార్లు అండి. ఒక 15 రోజులు వర్షం పడింది. నేను Avani Sudhi వేసి ఉన్నప్పటికీ వేసి ఉన్నా కాబట్టి మా చేలో పండాకు రాలేదు, ఆకు రాలిపోలేదు. పక్క చేలో ఆకు రాలిపోయింది, పండాకు వచ్చింది వాళ్ళకి. ఇక్కడ నుంచి మా ఊళ్ళో పోయిన దాకా కనీసం ఒక 100 ఎకరాలు ఉంటాయి. 100 ఎకరాల్లో కూడా మనం డైలీ చూసుకుంటే వెళ్ళే చేలే కాబట్టి ఈ మన చేనుకి Avani Sudhi వాడిన దాకా ఎలా ఉంది, పక్కన చేలు ఎలా ఉన్నాయి, డిఫరెంట్ ఏమైనా కనపడుతుందా లేదా, మనం అన్ని డబ్బులు పెట్టి కొన్నాము, మనకు ముందు పని చేసిందా లేదా, తేడా ఏంది అని మనం అబ్జర్వేషన్ చేసుకోవాలి ఫస్ట్. అలాంటప్పుడు అబ్జర్వేషన్ చేస్తున్నాం కాబట్టి అప్పుడు వర్షాలు వచ్చినప్పుడు ఎన్ని ఆకులు రాలిపోయినాయి, పండాకు వచ్చేసింది వాళ్ళకి. నాది ఆకు పండాకు రాలేదు, ఆకు రాలిపోలేదు. గతంలో అయితే మేడం గారు ఒక 15 కట్టల దాకా వేసేవాళ్ళం ఎకరానికి.
ఎకరానికి.
ఏది ఈ 3 నెలల పైరుకి. నేనేం చేసా అంటే 8 కట్టలు వేసా. ఇప్పటికి 4 ట్రిప్పులు 4 రోజులు 8 కట్టలు వేసా. 2 సార్లు Avani Sudhi చేసా. డబ్బులు తగ్గడమే కానీ పైరు కూడా పోయినసారి కన్నా కూడా 15 కట్టలు వేసిన దానికన్నా కూడా ఇప్పుడే బాగా నీట్గా కనపడుతుంది నాకు.
ఎకరానికి వచ్చి.
వర్ణం చేను బాగా పూత కాపు కానీ కాయ సైజు కానీ నాకైతే బాగా నచ్చి షైనింగ్ బాగుంది చూడటానికి. మామూలు తెగులు కూడా ఎక్కువ ఆశించలేదు
ఓకే. ప్రతి సంవత్సరం స్ప్రే మందులు ఇవ్వంది మిరప తోటలు అనేది అసలు కాలేవు.
అసలు. కావు కావు.
అట్లనే ఈ సంవత్సరం స్ప్రేలకి లాస్ట్ ఇయర్ ఇంతకుముందు ఫర్టిలైజర్ వాడినప్పుడు స్ప్రేలకి అంటే ఈ గ్రోత్ కోసం దీనికోసం ఏమన్నా ప్రత్యేకంగా వాడాల్సి వచ్చేది అప్పుడు?
గతంలో ఇంతకుముందు 4 రోజులకి 5 రోజులకి మందు కొట్టేవాడిని. ఇప్పుడు మినిమం 7 రోజులకు ఒకసారి మందు కొడుతున్నాను, అంటే వారానికి 6 నుంచి 7 రోజులు. అంతకుముందు ఏం చేసామంటే మన గ్రోత్ కోసం మందులు వాడేవాళ్ళం. ఇప్పుడు గ్రోత్ వాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ గ్రోత్ బాగుంది. ఇప్పుడు ఓన్లీ నల్లికి, దోమకి, ఈ పురుగుకి వాటికే స్ప్రే చేస్తున్నాం. గ్రోత్కి అయితే అవసరం లేదు. గతంలో నేను వేరే వాళ్ళకి ఆర్డర్ పెట్టాను మేడం, అవి అయితే వాళ్ళు పంపించలేదు. అందుకని నేనేం చేస్తానంటే మాకు ప్రోడక్ట్ ఇవ్వండి, మనీ ఇస్తాము, నేనైతే ఆన్లైన్లో పేమెంట్ చేయను అని చెప్పేశానండి. ఆ హనుమంతు గారని మాకు ఆయన తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. హనుమంతరావు గారు వినుకొండకి అవతల ఒక 15 కిలోమీటర్స్ ఉంటుంది. మాకు వినుకొండ నుంచి ఇక్కడ 10 కిలోమీటర్ ఉంటుంది. అతను ఫస్ట్ వాడాడు. ఆయన చేను చూసి వచ్చాము మేము. ఫస్ట్ చూసిన తర్వాత ఏం వాడామన్నా అంటే Avani Sudhi వాడాను సీను అని చెప్పాడు. ఆయన చేను చూసి మేము 1-2 సార్లు చూసి బాగుంది అనిపించిన తర్వాత అన్న ఎలా ఎలా అన్న మాకంటే వాళ్ళు ఏమనంటే మీరు ఆన్లైన్లో పేమెంట్ చేయండి, కార్గో ద్వారా వస్తుందని చెప్పారు. అలా చెప్పిన తర్వాత మేము చేసాము. 100% వస్తుంది. కాయ సైజు ఉంది, కాయ కూడా బాగుంది.
సరే,
ఇది వచ్చేసి జమునా 116 అండి.
మీరు మొత్తం ఎన్ని రకాల సీడ్ వేశారు?
5 రకాలు మేడం.
ఏమేమి వేశారు?
ఫస్ట్ జమునా 116, తర్వాత సంపంగి, తర్వాత సఖి 10, న్యూ కృషి. ఖచ్చితంగా 40 క్వింటాలకి తగ్గదు మేడం. ఇది వాడని పొలంలో మేడం, Avani Sudhi వాళ్ళ ఈ పొలం వాడిన దానికి వాడిన దానికి డిఫరెంట్. కొమ్మలు ఎక్కువ లేవు, గ్రోత్ ఒకేసారి ఒకే రోజు అండి.
నాటింది ఒకేసారా?